జనవరి 10వ తేదీన మనకు mukkoti ekadasi రాబోతుంది. ఈ ఏకాదశి తిథి రోజున మందార ఆకుతో ఇలా చేస్తే చాలు, భూములు స్థలాలు కొంటూనే ఉంటారు. అలానే కాకుండా మీకు తిరుగుండదు అని మనం చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటేనండి, ఏకాదశి తిథి రోజున కొన్ని నియమాలను ఆచరించుకుంటూ చక్కగా ఈ పరిహారం చేసేసుకోండి. ఇక మీ సుడి తిరిగిపోతుంది. మనం ప్రతి ఒక్కరం కూడా ఏంటంటే కనుక భూమి కొనాలి, లేదంటే కనుక స్థలాలు కొనుక్కోవాలి, అలానే కాకుండా జాగా ఏదైనా సరే పర్వాలేదు, చిన్నదైనా సరే కొనాలి అని చాలామంది కూడా ఏంటంటే తప్పిస్తూ ఉంటారు. కొంతమంది ఏంటంటే కనుక ఉన్న జాగాలో ఇల్లు కట్టుకోవాలనుకుంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం ఏంటంటే కనుకనండి ఈ పరిహారం చక్కగా ఉపయోగపడుతుంది, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది. కాబట్టి నమ్మకంతో ప్రయత్నించండి, మంచి ఫలితం అయితే ఉంటుంది. అలానే కాకుండా ఈరోజు పరమ పవిత్రమైన ఏకాదశి. ఈ ఏకాదశి అనేది ఏంటంటే కనుక మనకు చాలా అంటే ప్రాముఖ్యతను సంచరించుకొని ఉన్న ఏకాదశి. మనకు ఏడాదికి 24 ఏకాదశులు వస్తాయి, కానీ మనకి అన్ని ఏకాదశుల కంటే కూడా ఏకాదశికి చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. ఈ ఏకాదశి తిథి రోజున మనం ఏంటంటేనండి ఉపవాసం ఉండటం, దానం చేయటం, జపం చేయటం, అలానే కాకుండా భగవత్ నామస్వరూపను మనము అంటే పఠించటం, ఇలాంటివి చేసుకుంటే మనకు కోటి జన్మల పుణ్యం లభిస్తుందన్నమాట. అలానే కాకుండా ఏకాదశిని vaikunta ekadasi కూడా అంటూ ఉంటారు. వైష్ణవాలయాలన్నీ కూడా ఏంటంటే కనుకనండి ఈరోజు తెల్లవారుజాము నుంచే అంటే తెచ్చుకొని ఉంటాయి, భక్తులతో కిటకిటలాడిపోతూ ఉంటాయి వైష్ణవాలయాలన్నీ కూడా. అలానే కాకుండా ఏంటంటే కనుక ఈ యొక్క mukkoti ekadasi చాలా పవిత్రమైనది కాబట్టి ఈ రోజున చేసే పరిహారానికి కూడా అంతటి పవిత్రత ఉంటుంది. కావున ఏంటంటే కనుక మీరు మందారాకుతో ఖచ్చితంగా ఈ పరిహారం చేసేసుకోండి, సరిపోతుంది. అసలు మందారాకుతో ఏ పరిహారం చేయాలనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఈ రోజున ఏంటంటే కనుక మనము గుర్తుపెట్టుకోండి, మీకు వీలుంటే బ్రాహ్మీ ముహూర్తంలో నిద్ర లేవండి. మనకేంటంటే కనుక ఏకాదశి తిథి అండి, ముఖ్యంగా మనకు 10వ తేదీ శుక్రవారం వస్తుంది. కానీ గురువారం రోజు 12 గంటలకు ఏంటంటే ఏకాదశి తిథి అనేది ప్రారంభమవుతుంది. అలా ప్రారంభమై శుక్రవారం రోజున ఏంటంటే కనుక 10 గంటలకు ఈ తిథి అనేది ముగిస్తుంది. కానీ వాస్తవానికి మనం ఏంటంటే శుక్రవారమే ఏకాదశిని జరుపుకుంటాము. అలానే కాకుండా ఏకాదశి పరమ పవిత్రమైనది కాబట్టి ఏకాదశి అంటే అన్ని ఏకాదశుల కంటే కూడా అంటే శక్తివంతమైన ఏకాదశి. ఈ ఏకాదశి రోజున ఏంటంటే కనుకనండి మనము ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని ఉతికిన బట్టల్ని ధరించాలి. అలానే కాకుండా ఈరోజు ఉపవాసం ఉంటే కోటి జన్మల పుణ్యం కలుగుతుందన్నమాట. అలానే కాకుండా వైకుంఠవాసం అంటే మనకు కలుగుతుందని చెప్పొచ్చు. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఈరోజు ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఉపవాసం ఉండటం, అలానే మరుసటి రోజు ద్వాదశి రోజున అన్నదానం చేసి అన్నాన్ని భుజిస్తే చాలా అద్భుతమైన ఫలితం అయితే మనకు కలుగుతుందని చెప్పొచ్చు. మనము నార్మల్గా ఈ రోజున ఉతికిన బట్టల్ని ధరించటం, స్నాన కార్యక్రమాలు చేయటం, అలానే కాకుండా ఉపవాసం ఉండి భగవంతుణ్ణి పూజించుకోవాలి. అంటే విష్ణుమూర్తి రూపమైన వెంకటేశ్వర స్వామిని మన ఇంట్లో ఈ విధంగా పూజించుకోవాలండి. ఉదయాన్నే లేచి ఇంటిని వాకిలి శుభ్రం చేసుకుని శుక్రవారంతో ఏకాదశి కలిసి వచ్చింది కాబట్టి పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. ఈ రోజున ఖచ్చితంగా మనము అంటే వాకిలి ఊడ్చుకొని చక్కగా తుడిచేసి ముగ్గులు పెట్టుకోవాలి. గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టుకోవాలి. వాకిట్లో మనం ముగ్గు పెట్టిన తర్వాత గుమ్మంపై మనం ఏంటంటే ముగ్గు పెట్టుకొని తలుపులపై ఏంటంటే కనుక స్వస్తి గుర్తు వేసుకోవాలి. పూజ గదిని క్లీన్ చేసేసి వెంకటేశ్వర స్వామి పటాన్ని క్లీన్ చేసుకుని వెంకటేశ్వర స్వామి పటానికి గంధము, పసుపు, కుంకుమ కలిపి బొట్టు పెట్టి తులసీమాలను సమర్పించి ఆ తర్వాత ఎర్రటి పుష్పాలతో స్వామివారిని నిండుగా అలంకరించుకోవాలి. అలానే కాకుండా ఇలా అలంకరించుకున్న తర్వాత ఈరోజు పిండి దీపం చేస్తే చాలా మంచిదండి. పిండి దీపం పెట్టడం వల్ల అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మన జీవితం మారిపోతుంది. స్వామివారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఏడుకొండల వారి యొక్క అనుగ్రహం ఉంటే మనము ఏంటంటే కనుకనండి ఏడేళ్ల దరిద్రాన్ని తొలగించుకోగలుగుతామన్నమాట. కాబట్టి ఈరోజు పిండి దీపం పెట్టుకోండి. పిండి దీపం పెట్టేటప్పుడు పిండి దీపం తయారు చేసుకుని దానిపైన గోవిందనామాన్ని అంటే మనం వేసుకొని చక్కగా ఏంటంటే ఆ పిండి దీపంలో ఆవనేతిని కానీ నువ్వుల నూనెని కానీ పోసి మన శక్తి కొలది మనము అంటే రెండు ఒత్తులను ఒక ఒత్తిగా చేసేసి దీపారాధన చేయాలి. దీపం పెట్టేటప్పుడు గుర్తుపెట్టుకోండి, స్వామివారి యొక్క సంపూర్ణ అనుగ్రహం కలగాలంటే ఖచ్చితంగా యాలక్కాయని వేసుకోండి, సరిపోతుంది. ఆ తర్వాత ఈ విధంగా దీపారాధన చేసి అనంతరం ఏంటంటే కనుక మనము ఇంట్లో స్వామివారికి అంటే మనం చేసుకున్న ఏ నైవేద్యమైనా పర్వాలేదు, దద్దోజనం కానీ పరమాన్నం కానీ లేదంటే కనుక చిన్న బెల్లం ముక్క కానీ అరటి పండుని కానీ నైవేద్యంగా పెట్టాలి. అలా పెట్టిన తర్వాత లాస్ట్ అంటే చివరిలో పచ్చకర్పూరంతో హారతి ఇవ్వాలి. అలా హారతి ఇచ్చిన తర్వాత మన పూజ గదిలో ఉండే కొన్ని అక్షంతలు తీసుకుని తలపై వేసుకుని ఒక 3 ప్రదక్షిణలు చేసేసి నమస్కారం చేసుకోవాలి. ఇలా చేసుకుంటే మనకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. దానితో పాటు తులసి కోటను కూడా ఈరోజు పూజించుకుంటే సరిపోతుంది. ఇలా సింపుల్గా ఇంట్లో పూజ చేసేసుకోండి. అలా పూజ చేసేసుకున్న తర్వాత ఏంటంటే కనుక నుండి గుర్తుపెట్టుకోండి, ఈ పరిహారం చేయండి. అంటే ఉపవాసం ఉండండి. ఉపవాసం కటిక ఉపవాసం చేయకూడదు. మనం ఏంటంటే మనకు చేత కాదు అనుకుంటే పాలు పళ్ళ రసాలను తీసుకుని ఉపవాసం చేయొచ్చు. అలానే కాకుండా మనం ఏంటంటే కనుకనండి మంచినీటిని తీసుకుంటూ కూడా ఉపవాసం ఉండవచ్చు. కానీ కటిక ఉపవాసం ఏమి తిని తాగకుండా ఉపవాసం చేయకూడదని మనకు కొన్ని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా ఆచరించేసుకోండి, సరిపోతుంది. ఉపవాసం ఉంటే ఏంటంటే కనుక ఈ రోజు ముఖ్యంగా అన్నాన్ని తినకూడదు. అన్నంలో మురా అనే రాక్షసుడు దాగి ఉంటాడు కాబట్టి అన్నానికి దూరంగా ఉంటే చాలా మంచిది. మిగతా అంటే సాత్విక ఆహారం తీసుకుంటూ మనం ఉపవాసం చేయొచ్చు. అంటే గర్భిణీ స్త్రీలు అలానే కాకుండా ఏంటంటేనండి ఏవైనా చిన్న చిన్న జబ్బులు ఉన్నవారు ఉపవాసానికి దూరం ఉన్నా ఏం కాదు, కానీ మిగతా వారందరూ కూడా ఉపవాసం చేస్తే చాలా మంచిది. ఈ రోజు మనకు అంటే పసుపు కలర్లో ఉండే బట్టలు కట్టుకుంటే మనకు సంవత్సరం అంతా కూడా యోగిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా ఆచరించేసుకోండి. ఇక ఆ తర్వాత మందార చెట్టు గురించి మనం చెప్పుకున్నట్టయితే మందార చెట్టు పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది, చాలా శక్తిని కలిగి ఉంటుంది మందార చెట్టు. మందార చెట్టు ఏ ఇంట్లో అయితే ఉంటుందో అక్కడ దేవతలు తిరుగుతూ ఉంటారు. మందార చెట్టుకు చాలా పవిత్రత సంచరించుకుని ఉంటుందని చెప్పొచ్చు. మందార చెట్టు ఏంటంటే కనుకనండి దేవతా వృక్షంగా పరిగణిస్తారు కాబట్టి మందార చెట్టు అత్యంత శక్తిని కలిగి ఉంటుంది. మందార చెట్టు ఏ ఇంట్లో ఉంటుందో ఆ ఇంట్లో సానుకూల ప్రభావం అనేది ఉంటుందన్నమాట. అక్కడ ఏంటంటే కనుక చెడు అనేది ప్రవేశించకుండా అడ్డుకోవటానికి మందార చెట్టు మనకు చాలా అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. మందార చెట్టు ఉన్న ఇల్లు ఎప్పుడు కూడా దేవ నిలయంగా నిలుస్తుందని పురాణమే చెబుతుంది. శాస్త్రాల్లో మందార చెట్టుకు చాలా ప్రాధాన్యత ఇస్తారు. మందార పువ్వులతో దేవుణ్ణి పూజిస్తాం. ఆ యొక్క ఆకులతో మనం రకరకాల పరిహారాలు చేసుకుంటాం. కాబట్టి మనకు అద్భుతమైన ఫలితాలు వస్తాయని భావిస్తూ ఉంటారు. ఒక మందార ఆకుని తీసుకోండి. ముందుగా మీరు ఏంటంటే మందార చెట్టు దగ్గరికి వెళ్ళండి. మీ ఇంట్లోనే మందార చెట్టు ఉందనుకోండి ఇంకా మంచిది. అలా వెళ్ళిన తర్వాత ఒక మందార ఆకుని తీసుకోండి. అలా తీసేసుకున్న తర్వాత ఈ ఆకుని ఇంటికి తెచ్చుకొని క్లీన్ చేసుకోండి. ఎవరైతే భూమి అంటే కొనుగోలు చేయాలనుకుంటున్నారు అంటే భూమి ఉండాలని ప్రతి ఒక్కరు కోరుకుంటారు కదండి. ప్రతి ఒక్కరు కూడా ఏముంటుంది, కళ ఉంటుంది. మాకు ఏదైనా సరే భూమి ఉన్నా బాగుండు, లేదంటే కనుక ఇల్లున్నా బాగుండు, కొంచెం జాగా తీసుకున్నా మేము బాగుండండి, అలా కూడా మేము తీసుకోలేకపోతున్నామని బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు మర్చిపోకుండా ఈ రోజున ఏంటంటే కనుక ఈ పరిహారం చేసుకోండి. ఇలా మందార ఆకును తీసుకున్న తర్వాత క్లీన్ చేసుకుని ఆ తర్వాత మన పూజ కార్యక్రమాలన్నీ కూడా అయిపోయిన తర్వాత మందార ఆకుని పూజ గదిలో పెట్టుకోవాలి. అలా పెట్టిన తర్వాత దానిపైన ఎర్రపప్పు ఉంటుంది కదండి, అందరికీ తెలిసిందే కదా. ఎర్రపప్పు మనకి ఏంటంటే కనుక భూలాభం కలగటంతో పాటు గృహలాభం కూడా కలిగేలాగా మనకేంటంటే కనుక ఎర్రపప్పు అనేది అనుకూలిస్తుంది. అలానే కాకుండా ఎర్రపప్పుకు అతీత శక్తి ఉంటుంది కాబట్టి ఆ పప్పు ద్వారా మనకు మంచి మేలు చేకూరుతుంది. నవధాన్యాల్లో పప్పుని కూడా మనం పరిగణిస్తాం కాబట్టి ఇదేంటంటే కనుక మనకు ఉండే కొంచెం ఇబ్బందిని తీసేసి మనకు అద్భుతమైన ఫలితాన్ని తెచ్చిపెట్టి మన జీవితాన్ని మారుస్తుందని ఒక రకంగా చెప్పొచ్చు. కాబట్టి ఎర్రపప్పును ఒక స్పూన్ అంత తీసుకోండి. అంటే టీ స్పూన్ ఉంటుంది కదా, అంత తీసుకోండి. పెద్ద సైజులో మందార ఆకు తీసుకుంటే కొంచెం ఎక్కువగా ఎర్రపప్పు తీసుకోండి. ఆ తర్వాత అంటే మనం ఏంటంటేనండి బెల్లం ముక్కని పెట్టుకోవాలి. బెల్లం ముక్క అంటే కనుక మరీ చిన్నది పెట్టకూడదు, మనం కొంచెం పెద్దదే పెట్టుకోవాలి. అలా పెట్టేసిన తర్వాత మనం ఏంటంటే వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టుకుని సంకల్పం చెప్పుకోవాలి. మనం చెప్పే సంకల్పం ఎంత గట్టిదై ఉంటుందో పరిహారం అంత చక్కగా సిద్ధిస్తుంది. అలా సంకల్పం చెప్పిన తర్వాత ఒక గంట గంటన్నర వదిలేయండి. అలా వదిలేస్తే ఇంకా ఆ పరిహారం ఇంకా అంటే శక్తివంతంగా మారుతుంది, ఇంకా ఏంటంటే మంచి ఫలితాన్ని ఇస్తుందన్నమాట. అలా మనకు మారిన తర్వాత దాన్ని తీసుకెళ్లి ఆవుకు పెట్టేయండి. ఇలా పెట్టడం వల్ల ఖచ్చితంగా భూలాభంతో పాటు గృహలాభంతో పాటు మీరు కోరుకున్న స్థలం కూడా కొనే అవకాశం ఉంటుంది. అలానే కాకుండా మంచి శుభ ఫలితం అనేది కలుగుతుందని ఒక రకంగా చెప్పొచ్చు. కాబట్టి ఏకాదశి తిథి శుక్రవారం కావున ఈ పరిహారం ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎప్పుడైనా చేయొచ్చు. ఎప్పుడు చేసిన ఫలితాలుంటాయి, ఎప్పుడు చేసినా మీ సుడి తిరిగిపోతుందని కూడా మనకు పరిహార శాస్త్రమే చెబుతుంది. కాబట్టి ఆచరించండి. మందార ఆకు అనుకుంటాం కానీ మందార ఆకులో తెలియని ఒక శక్తి దాగి ఉంటుంది. అది అత్యంత పవిత్రమైన శక్తి. ఈ శక్తి ఏంటంటే కనుక కేవలం మనకు ప్రకృతి నుంచే లభిస్తుందన్నమాట. ప్రకృతి యొక్క శక్తి సంపూర్ణంగా నింపుకొని ఉండే ఆకు ఈ మందార ఆకు. అందులో దైవ అనుగ్రహాన్ని కూడా కలిగించుకునే ఆకు ఈ మందార ఆకు. మందార ఆకు అనేది అంటే చాలా చాలా పవిత్రతను అంటే సంచరించి ఉంటుందని మనం చెప్పాం కదండి. చాలా శక్తివంతమైన ఆకు అనమాట. ఈ ఆకుతో పరిహారం చేస్తే మనకు రాదు కాదు అనకుండా పరిహారం సిద్ధిస్తుంది, మంచి ఫలితం వస్తుంది, మన జీవితం మారిపోయి మనకు అదృష్టం పడుతుందని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా ఏంటంటే ఆచరించండి. ఇది చాలా చిన్న పరిహారం అండి, మనం ఈజీగా అంటే ఆచరించవచ్చు. నార్మల్గా ఇలా మనం శుక్రవారం ఎప్పుడైనా చేయొచ్చు. అంటే మనకి ఏకాదశి తిథి అంటే 10 గంటల వరకే ఉందని అన్నారు కదండి. మరి ఆ సమయాలలోనే చేయాలంటే కనుక ఆ సమయాలలో ఆ రోజు మొత్తం కూడా, ఎందుకంటే ఆ తిథి మనకు బాగా కలిసి వస్తుందన్నమాట. చాలా చక్కగా ఉంది ఏకాదశి తిథి. కాబట్టి ఈ ఏకాదశి తిథి రోజున ఈ విధంగా మీరు ఆచరించేసుకోండి, సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూస్తారు. ఇది చాలా మంచి పరిహారం అండి. ఖచ్చితంగా ఏంటంటే కనుక భూమి స్థలాలతో పాటు భూములు కొనే అవకాశం కూడా ఉంటుందన్నమాట, తిరుగుండదు. ఒకవేళ ఏదైనా సరే ఇంటిని కడుతున్నారు, అది సగంలోనే ఆగిపోయిందంటే తిరిగి ప్రారంభించాలని కూడా ఈ పరిహారం చేయొచ్చు. లేదంటే కనుక భూమి తీసుకున్నాం, అందులో ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాం అనుకునే వారు కూడా ఈ పరిహారం చేసుకోవచ్చు. ఎలానైనా సరేనండి, ఈ పరిహారం చేయటం వల్ల అయితే మనకు ఖచ్చితంగా సొంత ఇల్లు కావచ్చు, లేదంటే కనుక మనకు భూలాభం కానీ కలిగే అవకాశం ఉంటుందన్నమాట. మీరు అనుకోవచ్చు మా దగ్గర రూపాయి కూడా లేదు, ఎలా మాకు అంటే కలుగుతుందండి అంటే కనుక భగవంతుడు మనల్ని అనుగ్రహించాడు అనుకోండి, చారాన లేకపోయినా మనం ఏంటంటే కనుక కోటీశ్వరులం అవుతాము. అంటే మన చేతిలో చిల్లి గవ్వ లేకపోయినా మనం కోట్లకు అధిపతులు అయ్యేంత శక్తి మనకు ఉంటుందన్నమాట. భగవంతుడి యొక్క అనుగ్రహానికి అంతటి పవర్ ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా మీరు ప్రయత్నిస్తే సరిపోతుంది. ఇక ఆ తర్వాత ఇంకొక పరిహారం. ఈ పరిహారం ఏంటంటే కనుక వెంకటేశ్వర స్వామి ఆలయంలో చేసుకునే పరిహారం. ఇది కూడా మందార ఆకుకు సంబంధించిందే, పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైన పరిహారమే అనమాట. ఏకాదశి తిథి అనేది అద్భుత తిథి అండి. ఈ రోజున ఏంటంటే కనుక చేసే దానం వల్ల మనకేంటంటే కోటి జన్మల పుణ్యం కలుగుతుంది, ఏడేళ్ల దరిద్రం పోతుంది. భగవంతుడి యొక్క అనుగ్రహంతో మనం సంపూర్ణంగా ఏంటంటే కనుక ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అలానే కాకుండా ఈరోజు మనము నిష్ట నియమాలతో భగవంతుడిపై మన మనసు లగ్నం చేసుకుని మనం ఈరోజు ఉపవాసం ఉన్నా, అలానే కాకుండా ఏంటంటే కనుక చక్కగండి జపం చేసిన, ధ్యానం చేసిన, భగవత్ నామస్వరూపను అంటే ఇలా స్మరించుకున్నా మనకేంటంటే మంచి ఫలితాలు ఉంటాయన్నమాట. అలానే కాకుండా భగవంతుడి యొక్క ఆశీస్సులతో లైఫ్లో ఇంకా ముందుకు వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. ఏకాదశి తిథి ఏంటంటే కనుక చాలా చాలా పవిత్రతను కలిగి ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ముందుగా మీరు ఏం చేయండి అంటే కనుక ఈ రోజున గుర్తు పెట్టుకోండి, ఒక మందార ఆకుని అంటే ముందు తెచ్చుకున్న ఆకుని తెచ్చుకునేటప్పుడే ఇంకొక ఆకుని తెచ్చుకోండి. ఈ రెండు పరిహారాలు ఒకటేసారి చేయొచ్చు అంటే కనుక ఒకటి మనం ఇంట్లో చేసినప్పుడు కూడా, రెండోది ఏంటంటే కనుక మనమండి నార్మల్గా అంటే ఇలా రెండో ఆకు వచ్చేసి ఏంటంటే మనము గుళ్ళో చేసుకోవాలన్నమాట. వెంకటేశ్వర స్వామి గుళ్ళో చేసుకోవాలి. ముందు చేసిన ఆకు ఏంటంటే కనుక మనం ఆవుకు పెట్టుకోవాలి. ఆ బెల్లం ఆ పప్పు అంతా కలిపి ఆవుకు పెట్టాలి. రెండో పరిహారం మాత్రం గుడి ప్రాంగణంలో చేసేసి వదిలేస్తే సరిపోతుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఆ రిజల్ట్ వల్ల కూడా మనకు మంచి మేలు చేకూరుతుందన్నమాట. ఇదేంటంటే కనుక చేతిలో చిల్లి గవ్వ కూడా లేక ఇబ్బంది పడేవారు, బాధపడేవారు, ఎప్పుడు చూసినా ధన సమస్య వస్తుందని అంటే ఇలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదండి. డబ్బు రావటం లేదు, ఎంత చేసినా కానీ ఖర్చు అయిపోతుంది, నీళ్ళలాగా ఖర్చు అయిపోయి మాకేంటంటే కనుక భగవంతుడి యొక్క అనుగ్రహం కలగటం లేదనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు మందార ఆకును తీసుకుని 5 యాలకులు పెట్టి అందులో ఏంటంటే కనుక ఇక్కడ చూయించే విధంగా ఇంత బెల్లం పెట్టండి. అలా పెట్టేసిన తర్వాత ఏంటంటే కనుక వెంకటేశ్వర స్వామి గుడి ఆలయంలో ఎక్కడైనా సరే అండి, ఆ ప్రాంగణంలో ఈ బెల్లము అలానే కాకుండా మందార ఆకులు పెట్టిన 5 యాలకులు వదిలేసి మీరు సంకల్పం చెప్పుకోవాలి. ఇంట్లో నుంచి మీరు మందారాకు 5 యాలకులు అంత మనం చూయించినంత బెల్లం తీసుకుని గుడికి వెళ్ళండి. గుడికి వెళ్ళిన తర్వాత దేవుణ్ణి దర్శించుకుని కాసేపు కూర్చొని ఆ తర్వాత ఏంటంటే కనుక వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఎక్కడైనా సరే పరిహారం చేయండి. కొంచెం దూరంగా చేయండి గుడికి. అలా చేసేసి నమస్కారం చెప్పుకొని వదిలేయండి. అలా వదిలేసిన దాన్ని ఎవరు తీసుకున్నా పర్వాలేదు, ఏమైపోయినా మనకు పర్వాలేదు. కానీ గుడి ప్రాంగణంలో చేస్తున్నాం కాబట్టి చేతిలో చిల్లిగవ్వ లేని వారు కూడా కోటీశ్వరులాగా మారే అవకాశం ఉంటుంది. ధనానికి ధనం వస్తుంది, పేరు ప్రతిష్టతో పాటు మంచి అభివృద్ధి కూడా ఉంటుందని చెప్పొచ్చు. భగవంతుడి యొక్క అనుగ్రహం ముఖ్యంగా కలగటానికి అవకాశం ఉంటుంది. ఇది చాలా మంచి పరిహారం అండి, అద్భుతంగా యోగించే పరిహారం, అద్భుతాలను సృష్టించే పరిహారం. కాబట్టి ఈ రోజున తప్పక ఆచరించండి. ఈ పరిహారం కూడా సమయం అంటూ ఏమీ లేదు, ఎప్పుడు చేసినా కానీ మంచి ఫలితాలే ఉంటాయి. కొంచెం లేటుగా వచ్చినా కానీ ఫలితాలైతే రావటం ఖచ్చితంగా ఖాయమని చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నించండి. ఈ రెండు పరిహారాలు కూడా మందార ఆకుకు సంబంధించినవి అండి. మందార ఆకుతో పరిహారం చేసేటప్పుడు, మందార ఆకుని తెచ్చుకునేటప్పుడు మనం ఒకటే చెప్పుకోవాలి, మా అవసరం కోసం తీసుకెళ్తున్నాం కాబట్టి మా పరిహారం అంటే చక్కగా సిద్ధింపబడేలాగా చెయ్యు అనేసి మనం సంకల్పం చెప్పుకొని తీసుకొచ్చుకుంటే చాలా మంచిది. మనం సంకల్పం చెప్పకుండా తీసుకొచ్చుకుంటే ఏంటంటే కనుక కొన్ని అంటే ప్రకృతికి సంబంధించిన వృక్షాలు ఏంటంటే కనుక కొన్నిసార్లు మనకు పరిహారం సిద్ధింపబడేలాగా కాకుండా బడకుండా చేస్తాయన్నమాట. అందుకే సంకల్పం చెప్పుకొని తెచ్చుకోవాలండి.